ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతా అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో. ఉమాశంకరానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. GYANASIDDHI YouTube ఛానల్ని వీక్షించేటటువంటి ప్రేక్షకులకి అసలు జాతక చక్రం ఏ విధంగా ఉంటుంది, నవగ్రహాలు ఎన్ని, అట్లాగే ద్వాదశ రాశులు ఎన్ని, అవి ఏమేమి రాశులు, వాటి పేర్లు ఏంటి, మనకు ఉన్నటువంటి నక్షత్రాలు ఎన్ని, అట్లాగే ఆ నక్షత్రాల పేర్లు ఏంటి, వీటి మీద అంటే ఈ నవగ్రహాలు, ద్వాదశ రాశులు, నక్షత్రాలు, వీటి మీదే మన యొక్క అంతరిక్షం మొత్తం ఆధారపడి నడుస్తుంది. కాబట్టి ఒక్కొక్క దానికి, ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క పోర్ట్ఫోలియోస్ ఎన్నో ఉంటాయి, భావాలు. అట్లాగే మనకున్నటువంటి 12 భావాలు ఎన్నో రకాల వైవిధ్యమైనటువంటి శుభాశుభ భావ ప్రేరేపణల్ని అవి మన మీద ప్రదర్శిస్తూ ఉంటాయి. కాబట్టి అసలు ముందుగా జాతక చక్రంలో మనకి నవగ్రహాలు ఏమిటి, ద్వాదశ రాశులు ఏమిటి అనేది మనం తెలుసుకుందాం. అంతరిక్షంలో సూర్యుడు గ్రహరాజు అయితే ఆయనకి ఉన్నటువంటి అయస్కాంతపు శక్తి, ఇంకా చాలా రేడియేషన్కి సంబంధించినటువంటి ఎన్నో వాయువుల మిశ్రమమైనటువంటి ఈ యొక్క సూర్య శక్తి అనేటటువంటిది మన యొక్క భూమండలంతో పాటుగా ఎన్నో గ్రహమండలాలని తన చుట్టూ ఒక నియమితమైనటువంటి కక్షలో పరిభ్రమించేటట్టుగా చేస్తూ ఆ యొక్క గ్రహాల యొక్క కిరణాలు సూర్యుడి మీదకి పడి ఆ యొక్క సూర్యకిరణాల యొక్క ప్రభావం చంద్రుడి మీద, తర్వాత మన భూమండలంలో ఆ భూమండలాన్ని ఆవరించి ఉన్నటువంటి సమస్త పంచభూతాలు, అనగా 5 రకాల పంచభూతాలు మన యొక్క భూమండలాన్ని పరిపాలిస్తున్నాయి. డైరెక్ట్గా గ్రహాలు కానీ చంద్రుడు కానీ పరిపాలించవు. చంద్రుడి యొక్క శక్తి ఈ యొక్క పంచభూతాలను ఆవహించి ఆ తదుపరి పంచభూతాల లోపల కొంత కక్షలో మనం ఉంటాం కాబట్టి మన యొక్క మనసు మీద ప్రభావితం చూపిస్తూ సమస్త జీవరాశుల మీద కూడా ఈ యొక్క గ్రహమండలంలో ఉన్నటువంటి ఎన్నో వాయు ప్రకంపనలు ఎన్నో రకాలుగా అగ్ని, వాయువు, జలము, భూమి, ఆకాశము వీటి ద్వారా మనకి ఎన్నో ప్రకోపాలు, వైపరీత్యాలు, ఎన్నో వైవిధ్యమైనటువంటి శుభాలు అశుభాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా మరి వాటికి మూలకారకమైనటువంటి నవగ్రహాలు ఏమిటో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా నవ అంటే 9 గ్రహాలు, అంటే గ్రహించేటటువంటి తత్వం ఉన్నటువంటివి. నవగ్రహాల్లో ముఖ్యంగా రవి, అట్లాగే చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, ఛాయాగ్రహాలైనటువంటి రాహువు, కేతువు.
ఈ 9 గ్రహాలే కాకుండా వెస్ట్రన్ ఆస్ట్రాలజీ ప్రకారం లేదా మన పూర్వీకులు మనకి కూడా తెలుగులో ఇంద్రుడు, వరుణుడు, యముడు అనేటటువంటి 3 ఉపగ్రహాలను కూడా మనకి ఇచ్చారు. ఇవి ఈ యొక్క రాహుకేతువులను దాటి ఇంకా పైన ఉంటాయి కాబట్టి సంచరిస్తూ ఉంటాయి. వీటి యొక్క వేగం కూడా చాలా తక్కువగా సంచరిస్తూ ఉంటాయి. కానీ మానవుల మీద దీని ప్రభావం కూడా చాలా అధికంగా ఉంటుంది. ముఖ్యంగా దేశం మీద, మొత్తం దేశాల మీద ఈ యొక్క ఇంద్రుడు, వరుణుడు, యముడు యొక్క వైబ్రేషన్స్, వాటి యొక్క శక్తి కిరణాలు మన యొక్క ప్రపంచం మీద అధికంగా అవి ఏ ఏ రాసుల్లో ఉంటాయో, ఎందుకంటే ఒక్కొక్క రాశిలో ఎన్నో సంవత్సరాలు అవి ఉంటాయి కాబట్టి వాటి ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. అయితే నవగ్రహాలు ఇవి కాబట్టి తర్వాత మనకి సూర్యమండలం నుంచి కూడా ఈ యొక్క గ్రహాలు 12 రాశుల్లో తిరుగుతూ ఉంటాయి. వాటిల్లో ముఖ్యంగా ఫస్ట్ ఆది రాశి అయినటువంటి మేషరాశి, రెండోది వృషభ రాశి, మూడోది మిథున రాశి, నాలుగోది కర్కాటక రాశి, ఐదోది సింహరాశి, ఆరోది కన్యారాశి, ఏడోది తులారాశి, ఎనిమిదోది వృశ్చిక రాశి, తొమ్మిదోది ధనుస్సు రాశి, పదోది మకర రాశి, 11వది కుంభరాశి, 12వది మీనరాశి. ఈ యొక్క మేషం నుంచి మీనం వరకు మొత్తం ద్వాదశ రాశులు. అది మన భూమండలాన్ని ఆవరించి ఉన్నటివి. అంటే సూర్యుడు చుట్టూ తిరుగుతున్న గ్రహాలు ఈ రాశుల యొక్క ప్రభావాన్ని పొంది ఉంటాయి. ముఖ్యంగా సూర్యుడు ఇక్కడ కనుక 360 డిగ్రీస్ ప్రకారంగా చూసుకున్నట్లయితే, అంటే ఇక్కడి నుంచి 12 రాశుల యొక్క ప్రమాణం 360 డిగ్రీలు అయితే కనుక ఒక్కొక్క రాశి 30 డిగ్రీల ప్రమాణాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి అది తర్వాత వీడియోలో మనం తెలుసుకుందాం, ఎంత డిగ్రీ నుంచి ఎంత డిగ్రీ వరకు రాశుల్లో ఉంటాయనేటటువంటిది. ముఖ్యంగా ఈ యొక్క